అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై తొమ్మిది శాతంతో మధ్యంతర భృతికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగుల నుంచి డిమాండ్స్ అయితే వ్యక్తమవుతున్న వేళ ప్రభుత్వ ఉద్యోగులు సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ సంక్రాంతి పండుగకి డిఏ బకాయిలు ఒక డిఏ బకాయిని రిలీజ్ చేయడం బాగానే ఉంది. మరి మిగిలిన డిఏ బకాయిల పరిస్థితి ఏమిటి? సో మధ్యంతర భృతి, పీఆర్సీ బకాయిల పరిస్థితికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా మధ్యంతర భృతి ఖచ్చితంగా రావాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోను అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో సంక్రాంతి పండుగ ముగిసింది. ఈ సంక్రాంతి పండుగ ఎంతో ఉత్సాహంగా జరుగుతుండగా ఏపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. సో ఆనందంగా చేసుకోవాల్సిన సంక్రాంతి పండుగ నాడు ఉద్యోగులు కూడా తమ నిరసనకు కేంద్రంగా చేసుకున్నారు. పండుగ నాడు చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టడం జరిగింది. పండగ పూట కూడా ఆందోళన బాట పట్టారండి. వినూత్న రీతిలో ప్రభుత్వ తీరుపై నిరసన వ్యక్తం చేశారు. ఆ వివరాలు ఒకసారి తెలుసుకున్నట్లయితే సంక్రాంతి పండుగ రోజున ప్రభుత్వ ఉద్యోగులు రోడ్డెక్కారు. తమ సమస్యలు, డిమాండ్ల కోసం ఉపాధ్యాయులు నిరసన చేపట్టారు. ఉపాధ్యాయ సంఘం యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీరాజు ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. తమ సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టరేట్ ఎదుట గాలిపటాలతో ఉపాధ్యాయుల ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అయితే పీఆర్సీ కమిటీని తక్షణమే ఏర్పాటు చేయాలనే డిమాండ్ ప్రధానంగా ఉందండి. సో ఇరవై తొమ్మిది శాతంతో మధ్యంతర భృతిని కూడా ప్రకటించాలని కోరడం జరిగింది. ప్రముఖ ప్రముఖంగా ప్రధానంగా మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన రెండు కీలక హామీలను విస్మరించారనే ఉద్యోగులు భావిస్తున్నారు. సో పీఆర్సీ కమిటీని వెంటనే ఏర్పాటు చేయడం, ఇరవై తొమ్మిది లేదా ముప్పై శాతంతో మధ్యంతర భృతిని ఏర్పాటు చేయడం. సో ఈ రెండు కూడా మేనిఫెస్టోలో ప్రధానంగా ఉద్యోగులను అట్రాక్ట్ చేసిన విషయాలు. ఈ రెండు అంశాలే ప్రభుత్వం ఇంత డిలే చేస్తే ఎలాగని చెప్పేసి అడుగుతున్నారు. ఇక బోధనేతర విధులు విధులు లేకుండా చూడగా చూడాలని గాలిపటాలతో వినూత్న నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఇచ్చిన హామీలను ప్రభుత్వం గాలికి వదిలేసిందని గాలిపటాలు ఎగురవేసి ఉపాధ్యాయ సంఘం నాయకులు నిరసన చేపట్టారు. ఇప్పటికే ప్రభుత్వం డిఏ బకాయిలు విడుదల చేయగా సంక్రాంతి పండుగ పూట అన్ని పెండింగ్ బిల్ బిల్లులు విడుదల చేయడం జరిగింది. అయితే ఇంకా వేతన సవరణ సంఘం మధ్యంతర భృతి ఇవ్వాల్సి అయితే ఉందండి. వీటిని ప్రభుత్వం ప్రకటించకపోవడంతో ఉపాధ్యాయ వర్గాలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నాయి. ఈ క్రమంలోనే ప్రభుత్వ ఉపాధ్యాయ వర్గాలు తీవ్ర అసంతృప్తితో ఉన్నాయి. తమ సమస్యలు పరిష్కరించాలని ఉద్యమం చేపట్టగా సంక్రాంతి పండుగ నాడు కూడా తమ ఆందోళన భాగం చేసుకున్నారు. వెంటనే పీఆర్సీని ప్రకటించాలని, మధ్యంతర భృతిని ఇవ్వాలని ప్రభుత్వ టీచర్లు అయితే డిమాండ్లు అయితే చేస్తున్నారు. ప్రభుత్వం వీటికి సంబంధించి వెంటనే చర్యలు తీసుకోవాలండి. కొత్త పీఆర్సీని ఆలస్యం లేకుండా వెంటనే కమిటీని ఏర్పాటు చేయాలి. అలాగే ఈలోగా ముప్పై శాతం లేదా ఇరవై తొమ్మిది శాతంతో మధ్యంతర భృతి ఐఆర్ని ప్రకటించాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have a nice day.